స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. ఇది పంబా స్నానం చేస్తున్నారు చూడండి.
స్వామియే శరణమయ్యప్ప. స్వాములు, ఈరోజు నవంబర్ 19వ తారీఖు బుధవారం నాడు మేము స్వామివారి దర్శనానికి వచ్చాము. పంబా స్నానంలో స్నానం చేస్తే ఏవో వైరస్లు వస్తున్నాయని చెప్పేసి అందరూ చెప్తున్నారు. అదేమీ లేదు స్వామిలు, అందరూ కూడా వచ్చి ఆ స్వామివారి కటాక్షాన్ని పొంది పంబలో స్నానం చేసి స్వామివారి దర్శనాన్ని క్షేమంగా చేసుకోండి. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు.
స్వామియే శరణమయ్యప్ప.
అందరూ కూడా పంబా నదిలో చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఏ విధమైన ఆటంకం కూడా లేదు. ప్రజలెవరూ కూడా చింతించకండి.
ఎటువంటి మూఢనమ్మకాలు పెట్టుకోకుండా,
స్వామివారి దర్శనానికి అందరూ కూడా పంబా నదిలో చక్కగా స్నానం చేసి స్నానాలు కూడా అందరూ కూడా ఏ విధమైన ఇబ్బంది లేదు.
ఎటువంటి అపోహాలు పెట్టుకోకుండా అందరూ చెప్పండి.
ఇక్కడ అందరూ కూడా సక్రమంగా చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలని మరీ మరీ కోరుతున్నాం.
సైడ్ అందరూ సైడ్ వెళ్తాం, అలా మనం స్నానం చేస్తాం.
చెప్పు స్వామి, చెప్పు.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. మేము ఈరోజు విశాఖపట్నం నుంచి రావడం జరిగిందండి.
40 మంది.
40.
ఇది పంబా నదిలో స్నానం చేస్తున్నారండి స్వాములందరూ. అంత భయం పెట్టినంత ఏం లేదు. భయం పెట్టేలా ఉంటే అయ్యేలా ఉంటే పోలీసులు కూడా స్టాప్ చేసేవారు, వెళ్ళొద్దు అనేవారు. వాళ్ళు కూడా పర్మిషన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు వహించండిగా చూస్తున్నారు.
స్వామి శరణమయ్యప్ప. స్వాములు, మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్
స్వామి శరణమయ్యప్ప. మేము 45 మందితో కలిపి చెప్పండి.
ఈరోజు మేము విశాఖపట్నం నుండి 48 మంది గ్రూపు శబరిమల సన్నిధానంకి రావడం జరిగింది స్వామి. ఈరోజు మహాపుణ్యనది అయిన పంబా నదిలోని స్నానం చేయడం జరుగుతుంది. ఇందులో నదిలో స్నానం చేయకూడదని
అపోహలో
ఈరోజు మీ వచ్చే రోజు 19/11/2025.
11/2025
ఈ రోజు మీ అందరం కలిపి ఈ మహాపుణ్య నదిలోనే స్నానం చేయడం జరిగింది స్వామి. చాలా మంది ఇన్స్టాగ్రామ్ లోని, ఫేస్బుక్ లోని ఈ నదిలో
మళ్ళీ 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 స్నానం చేస్తాం.
ఇన్స్టాగ్రామ్ లోని, ఫేస్బుక్ లో ఫేక్ న్యూస్ వస్తుంది స్వామి. అదేంటంటే మహానది పుణ్య నదిలో స్నానం చేయకూడదని, ముక్కులోకి నోట్లోకి వాటర్ వెళ్తే ఏదో వ్యాధి వస్తుంది, మహా జనాలు చనిపోతున్నారని ఫేక్ న్యూస్ వస్తుంది స్వామి. ఇది ఎవరు నమ్మరు స్వామి.
అలాంటిది ఏమీ లేదు.
ఇది మహాపుణ్య నది, అది కూడా నది ప్రవహించే నది స్వామి. నీరు అలా నిలవుండే నది కాదు, ప్రవహించే నది కాబట్టి అలాంటి అపోహలు లేవు.
స్వామియే శరణమయ్యప్ప. దానివల్ల ఏ విధమైన
అందరూ వచ్చి చక్కగా స్నానం చేసి ఆ స్వామివారు దర్శనం చేసుకోవాలని, ఆ ఐదు కొండలు భక్తితో ఎక్కాలని, కొండ కొండకి ఆ స్వామివారు దయ ఉంటారు మన అందరికీ. అలాంటి అపోహలు వద్దు. అందరూ అన్ని స్వామి అన్ని జిల్లాల నుండి అన్ని ప్రాంతాల నుండి రావాలని మేము కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. ఈ వీడియోలు అందరూ చూసి మా యొక్క వీడియోని లైక్ చేయవాలని కోరుతున్నాము.
ఆయన
ఈ యొక్క వీడియోని లైక్ చేసి మా ఇన్స్టాగ్రామ్ ప్రమోటర్ మా యూట్యూబర్ అయిన హరిగారిని ఆయన యొక్క ఛానల్ తాలూకా ఆయన ఛానల్ harichandu7382 subscribe చేయాలని
యూట్యూబ్.
సపరేట్ చేసి గంట కొట్టాలని.
సబ్స్క్రైబ్ చేసి అందరూ ఈ సంవత్సరం గద మోస్తున్నారండి పైకి. మహా గద తెచ్చామండి, గద పైన పెట్టామండి. 5 నిమిషాలు చూపిస్తాను మీకు. అందరూ ఈయన ఆశీర్వదించండి. అందరూ మహానదిని రండి, అందరూ స్నానం చేయండి.
ఫోటో ఫోటో మధు, ఫోటో తీ మధు, ఫోటో తీ మధు.
ఫోటో తీయాలి ఇలా అందరూ పెట్టండి. దూరం.
దూరంగా దూరంగా.
ఓకే తీయాలి స్వామి.
జారిపోతుంది, జారిపోతుంది, జారిపోతుంది. రెడీ అంటాను.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఫోటో తీసాను, వీడియో తీస్తున్నాను.
ఇప్పుడు వీడియో తీ.
స్వామి
కూర్చోండి అందరూ, మోకాళ్ళ మీద కూర్చోండి.
ఓకే.
మోకాళ్ళ మీద కూర్చోండి.
ఈ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఆ.
ఈ ఛానల్ చూసిన వారికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా.
బాబు మాకు తీయండి. ఎలాగా ఈత కొడుతున్నాం, ఈత నేర్చుకుంటున్నాం.
శరణమయ్యప్ప. స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
ఇదిగో ముగ్గురు బుడక పెట్టినట్టు తీస్తారు స్వామి. రెడీగా ఉండండి అందరూ, బుడక పెడతాం అందరూ.
ఓకే.
1 2 3.
రెడీ.
స్వామి శరణమయ్యప్ప. ఆపద బాంధవ అనాథ రక్షక.